అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమకృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ముహర్రం నెలలో ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయం ఏమిటి? హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా వారి యొక్క కథనం ప్రకారం ఖురైష్ జాతి ప్రజలు ఇస్లాం రాకకు మునుపు అజ్ఞాన కాలంలో కూడా ముహర్రం నెలలో ఆషురా నాటి ఉపవాసం పాటించేవారు. అదేవిధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఆ ఉపవాసాన్ని పాటించేవారు. తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా వచ్చినప్పుడు కూడా ఆ ఉపవాసాన్ని పాటించేవారు. సహాబాలను కూడా ఆ ఉపవాసాన్ని పాటించమని ఆదేశించేవారు. ఆ తర్వాత రంజాను మాసపు ఉపవాసాలు విధిగావించబడ్డాయి. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆషురా ఉపవాసం గురించి ఈ విధంగా అన్నారు: ఇవి ఆషూరా రోజు అల్లాహ్ మీపై ఉపవాస విధిగా చేయలేదు, అయినా నేను ఉపవాసం ఉంటున్నాను. కనుక మీలో ఎవరైనా ఆ ఉపవాసాన్ని పాటించాలనుకున్నట్లయితే వారు పాటించండి, లేదంటే మానుకోండి అని చెప్పారు. ఈ హదీస్ మనం సహీ బుఖారీ మరియు ముస్లిం గ్రంథాలలో చూడవచ్చు. అదేవిధంగా మరొక హదీస్ మనం చూసినట్లయితే హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రది అల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుండి మదీనాకు వలస వచ్చినప్పుడు యూదులు ముహర్రం మాసపు పదవ తేదీన ఉపవాసం పాటించటాన్ని గమనించారు. వారిని ఉద్దేశించి మీరు ఈ రోజు ఉపవాసం ఎందుకు పాటిస్తున్నారని అడిగారు. దానికి యూదులు, అల్లాహ్ ఈరోజు మూసా ప్రవక్తకు ఫిరౌను ఆగడాల నుండి విముక్తి ప్రసాదించాడు. ఆ సంతోష గడియల్ని పురస్కరించుకొని మేము ఈరోజు ఉపవాసం పాటిస్తాం అని చెప్పారు. అది విని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మూసా ప్రవక్త సంతోషం పాలు పంచుకోవటాన్ని మీకంటే మేము ఎక్కువ హక్కుదారులము అంటూ ఆయన కూడా ఆ ఉపవాసం పాటించారు. సహాబాలను కూడా ఉపవాసం పాటించమని సూచించారు. హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరొక విధంగా కూడా ప్రవచించారు. ఒకవేళ నేను వచ్చే సంవత్సరం వరకు బ్రతికి ఉంటే ముహర్రం మాసపు తొమ్మిదో తేదీ కూడా ఉపవాసం పాటిస్తాను. హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆషురా రోజు అంటే ముహర్రం నెల పదవ తేదీన స్వయంగా ఉపవాసం ఉన్నారు. ఆ రోజు ఉపవాసం పాటించమని కూడా ఆదేశించారు. హజరత్ అబూ ఖతాదా రదియల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆషురా నాటి ఉపవాసం ఘనత గురించి అడగడం జరిగింది. అందుకు ఆయన సమాధానమిస్తూ అది గత సంవత్సరపు పాపాలన్నింటినీ తుడిచిపెడుతుంది అని చెప్పారు. ఈ హదీస్ సహీ ముస్లిం గ్రంథం నుంచి. చూసారా సోదరులారా, ముహర్రం నెలలో చేయాల్సినటువంటి కార్యం ఏదైనా ఉంది అంటే ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ ప్రకారం, ఆదేశము ప్రకారము ఆయన సూచించినటువంటి ఆజ్ఞ ప్రకారం ఏమిటి అంటే పదవ తారీఖున ఉపవాసం ఉండడము. మరొక ఉల్లేఖనం ద్వారా తెలుస్తున్న విషయం ఏమిటంటే తొమ్మిది మరియు పదవ తారీఖుల ఉపవాసాలు పాటించడము ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయము. ముహర్రం నెలలో చేయాల్సిన కార్యం ఏమిటి అంటే ఉపవాసము పాటించడము. ఆ ఉపవాసం వల్ల కలిగే లాభం ఏమిటి అంటే గత సంవత్సరపు పాపాలు ఏవైతే చేసుకుని ఉన్నామో తెలుసో తెలియకో అవి తుడిచివేయబడతాయని తెలియజేయడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ముహర్రం నెలలో జరిగేటటువంటి అధర్మ కార్యాలు, అజ్ఞానపు చేష్టల నుండి దూరంగా ఉంచి ప్రవక్త వారి యొక్క సున్నత్ పద్ధతి ఉపవాసాన్ని పాటించే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదర సోదరిమల్లారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దయ తెలిస్తే మనం ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకుందాము ముందు. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.